హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to my channel. మీకు biryani తినాలని ఉందా? అయితే ఈ విధంగా చేసి చూడండి, చాలా త్వరగా అయిపోతుంది, ఈజీగా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుందండి. ఒక్కసారి నేను చెప్పినట్టు ఈ విధంగా ట్రై చేసి చూడండి, టేస్ట్ చాలా బాగుంటుంది అండ్ మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది అనమాట. పిల్లలు కూడా మళ్ళీ చేయమని అడుగుతారు. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, ఫుల్ వీడియో వాచ్ చేయండి. అండ్ మీకు నచ్చినట్టయితే లైక్ చేసి అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ప్రొసీజర్ అయితే చూసేద్దామండి. నేను ఈ రైస్ అనేది కుక్కర్లో చేస్తున్నానండి. సో కుక్కర్లో కుక్కర్లో ఒక మూడు గంటలు ఆయిల్ అయితే వేసుకోండి, ఎందుకంటే చికెన్ కాబట్టి కొద్దిగా ఆయిల్ అనేది ఎక్కువ పడుతుంది. దీంట్లోకి మసాలా దినుసులుగా సా షాజీరా వేసానండి, చెక్క, లవంగ, యాలకులు, మిరియాలు వేసుకున్నామండి. అన్నీ ఒక రెండు నుంచి మూడు నాలుగు తీసుకుని ఇవి ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి కట్ చేసిన ఒక ఆనియన్ అయితే వేసుకోవాలండి. ఆనియన్ బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఆనియన్స్ రెడ్గా ఫ్రై అయిన తర్వాత దీంట్లో ఫ్రెష్గా తయారు చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. వీటితో పాటు మనకి పుదీనా కూడా వేస్తున్నాను అనమాట. పుదీనా వేస్తే రైస్ అనేది కొద్దిగా మంచి టేస్ట్ వస్తుందండి. పుదీనా ఆకులు కొద్దిగా పచ్చివాసన పోయిన తర్వాత కొత్తిమీర కూడా కట్ చేసి వేసుకోవాలండి. ఈ రెండు అనేవి బిర్యానీల్లోకి, కలర్ రైసుల్లోకి చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తాయండి. మంచి టేస్ట్ వస్తాయి, స్మెల్ కూడా బాగా వస్తుందన్నమాట. ఇలా పెద్దగా నచ్చకపోతే మీరు నైఫ్తో చిన్నగా కట్ చేసుకొని వేసుకోండి. నేనైతే ఇలానే వేశాను. మనకు ఉడికిన తర్వాత ఇవి అంతగా మనకి కనిపించవన్నమాట. పిల్లలు తినకపోతే మీరు చిన్నగా కట్ చేసుకోండి. ఇవి ఫ్రై అయిన తర్వాత నీట్గా వాష్ చేసి పెట్టుకున్న ఇది హాఫ్ కేజీ చికెన్ అండి. హాఫ్ కేజీ చికెన్ని వేసి చికెన్ వేసిన వెంటనే మనకి చికెన్కి సరిపోయే సాల్ట్, పసుపు వేసుకోవాలండి. వేసుకొని మంటని హై ఫ్లేమ్లో పెట్టుకొని కొద్దిగా ఫ్రై చేసుకుందామండి. ఎందుకంటే పచ్చివాసన పోతుంది అనమాట. చిన్నగా పెడితే మనకి వాటర్ అనేవి బయటకు వస్తాయి. ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టుకుంటే కొద్దిగా ఫ్రై పీస్ లాగా తయారవుతుంది అనమాట మనకి ముక్క అనేది. సో హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక్క మూడు నుంచి నాలుగు నిమిషాలు ఇట్లా ఫ్రై చేసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఇట్లా ఫ్రై అయితే మనకి టేస్ట్ పీస్ అనేది మంచి టేస్ట్ వస్తుంది అనమాట. ఉప్పు కూడా మంచిగా పడుతుంది. ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ ఇట్లా మనము సిమ్లో పెట్టుకొని ఉంటే మనకి వాటర్ అనేవి కొద్దిగా బయటకు వస్తాయి. మనం ఈ టైంలో కొద్దిగా కారం వేసుకోవాలండి. వన్ స్పూన్ వేస్తున్నాను, ఎందుకంటే రైస్కి ఎక్కువ పట్టేస్తుంది, దీనికి కారం ఎక్కువ పట్టదనమాట ఈ రైస్కి. సో కారం వన్ స్పూన్ అయితే సరిపోతుంది. ధనియాల పౌడరు, జీలకర్ర పౌడరు వేసి ఒక ఐదు నిమిషాలు ఫ్రై చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి, అప్పుడు కారం కూడా బాగా ఫ్రై అవుతుంది. ఇలా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా మూత పెట్టుకోండి. ఒక్క ఫైవ్ మినిట్స్ అయితే విజిల్ పెట్టకుండా మూత పెట్టుకున్న తర్వాత ఫైవ్ మినిట్స్ తర్వాత ఓపెన్ చేసేసి వాష్ చేసుకున్న రైస్ అయితే మనము ఈ చికెన్ కర్రీలోకి వేసుకుంటున్నామండి. కొలతలు వచ్చేసి నేను ఒకటిన్నర గ్లాసు రైస్ అయితే వేసాను హాఫ్ కేజీ చికెన్కి. పర్ఫెక్ట్గా సరిపోతాయి అన్నమాట. పీసెస్కి తగ్గ రైస్ సరిపోతుంది.
వాటర్ క్వాంటిటీ వచ్చేసి two and half glass water తీసుకున్నాను. ఎందుకంటే మనకి ఆల్రెడీ చికెన్లో నుంచి కొద్దిగా వాటర్ అనేది ఫామ్ అవుతుంది కాబట్టి బాయిల్ చేసేటప్పుడు రెండున్నర గ్లాసులు వాటర్ వేసుకొని ఇప్పుడు సాల్ట్ చెక్ చేసుకోవాలండి. మనము బాగా కలుపు ఆల్రెడీ పీసెస్కి వేసాం కాబట్టి కొద్దిగా సాల్ట్ వేసుకొని చెక్ చేసుకొని రైస్కి కూడా సరిపోతుందో లేదో చెక్ చేసుకోవాలండి. రా వాటర్లో కొద్దిగా సాల్ట్ ఎక్కువే ఉండాలండి, అప్పుడే మనకి రైస్కి పర్ఫెక్ట్గా సరిపోతుందండి. ఇక్కడ నాకు సాల్ట్ తక్కువైనట్టు అనిపిస్తుంది. సో ఇప్పుడు సాల్ట్ కొద్దిగా యాడ్ చేసుకొని కలుపుకొని మూత పెట్టేసుకోవాలండి. విజిల్ పెట్టుకోవాలన్నమాట. ఈ విధంగా చూసారు కదా, కలర్ కూడా చాలా బాగా ఉంది. కుక్కర్ మూత పెట్టుకొని విజిల్ పెట్టుకున్నాను. ఇప్పుడు ఇవి ఇవి మనకి రెండు విజిల్స్ వస్తే సరిపోతుందండి. రెండు విజిల్స్ తర్వాత విజిల్ తీసేసుకొని మనం ఓపెన్ చేసుకోవాలండి. ఓపెన్ చేసుకొని అంటే చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో రైస్ కూడా. రైస్ అనేది మెత్తగా రాకుండా పొడి పొడిగా వచ్చిందండి, చాలా బాగా వచ్చింది. రైసు వేడివేడిగా ఉంది కదండి, వేడివేడిగా సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. కారం కూడా బాగా సరిపోయింది. చూస్తున్నారు కదా, మనం ఒక్క స్పూనే వేసాము కారము, అయినా సరిపోతుందనమాట. ఎక్కువ స్పైసీగా ఉన్న పిల్లలు తినలేరు కాబట్టి మనకి వన్ స్పూన్ కారం అయితే సరిపోతుందండి. దీన్ని మనము నెయ్యి వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. biryani ఫ్లేవర్ కానీ టేస్ట్ కానీ బాగా వస్తుందనమాట. ప్లెయిన్గానే తినేసేయచ్చు దీన్ని, రైతాతో అయినా తినొచ్చండి. చూడండి పీస్ కూడా చాలా బాగా ఉడికింది, పర్ఫెక్ట్గా ఉడికిందనమాట. మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ రూపంలో షేర్ చేయండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి వీడియోని. Thank you so much for watching అండి. ఈ వీడియో తప్పకుండా లైక్ చేసి అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని.